హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీరిద్దరూ ఒకరి గురించి ఒకరు ప్రస్తుతం ఏం ఆలోచిస్తున్నారు అండ్ నియర్ ఫ్యూచర్లో మీ రిలేషన్షిప్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, అవి పాజిటివా నెగిటివా అనేవి డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ రీడింగ్ అన్ని రాసుల వారికి రండి, పర్టికులర్గా ఒక రాశి కాదు. సో ఫస్ట్ మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి, అలాగే మీరేమనుకుంటున్నారు, మీ ఇంటెన్షన్స్ ఏంటి అనేవి చూద్దాం. So you versus the first me person మీ గురించి ఏమనుకుంటున్నారు అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు అండ్ మ్యూచువల్ ఎనర్జీ ఎలా ఉంది. Under the deck eight of cups. Okay, so me person మీ గురించి అయితే చాలా పాజిటివ్గానే అనుకుంటున్నారండి. Because two of cups ఉంది. టూ ఆఫ్ కప్స్ అంటే మీరు తనకు ఒక సోల్మేట్ కనెక్షన్ లాగా, మీరు తన కరెక్ట్ పర్సన్ లాగా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా అక్కడ న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తుంది. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీ పర్సన్ ఇప్పుడు రైట్ now new beginning కావాలి అని అయితే అనుకుంటున్నారు. మీ గురించి చాలా చాలా పాజిటివ్గా ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ రియలైజేషన్ మీ పర్సన్కి ఒక ట్రాన్స్ఫర్మేషన్ తర్వాత అయితే వచ్చింది. Because death card ఉంది ఇక్కడ. మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ Scorpio. అలాగే మీరు మీ పర్సన్ కోసం ఏం ఆలోచిస్తున్నారంటే, ఖచ్చితంగా ఇక్కడ కొంతమంది సెపరేషన్లో ఉన్నారు. మీరు మీ పర్సన్ మిస్ అవుతున్నారు, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. బట్ మీ పర్సన్ చాలా స్ట్రబన్, మిమ్మల్ని మాట్లాడనివ్వరు, అలాగే తన ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేయరు అనే ఒక ఇంటెన్షన్తో మీరున్నారు. బట్ మీకు మీ పర్సన్ అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం, అట్రాక్షన్ కూడా ఉన్నాయి. బట్ మ్యూచువల్ ఎనర్జీస్ కూడా four of pentacles and ten of swords. అంటే ఇక్కడ కమ్యూనికేషన్ బ్లాకేజ్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ కమ్యూనికేషన్ వచ్చినా ఒక పర్సన్ మాత్రమే ఎక్కువగా తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు, ఇంకో పర్సన్ ఎక్స్ప్రెస్ చేయట్లేదు. సో బ్యాలెన్స్ లేదు ఖచ్చితంగా.
సో అందుకే రిలేషన్షిప్లో కొంచెం communication gap or separation or no contact situation అన్నీ కూడా ఈ కమ్యూనికేషన్ బ్లాకేజ్ వల్లే వస్తున్నాయి. సో మీ పర్సన్ అయితే మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. బట్ మీరు మీ పర్సన్ కొంచెం స్ట్రబన్, మీ ఫీలింగ్స్ని అర్థం చేసుకోరు, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయరు అని ఆలోచిస్తున్నారు. అలా ఆలోచించినా సరే మీకైతే మీ పర్సన్ అంటే అట్రాక్షన్, ప్యాషన్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign, or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో మీ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. సో వీడియో సారీ, నేను వేరే ఊర్లో ఉండడం వల్ల వీడియో ఇలా పోస్ట్ చేయాల్సి వస్తుంది. సో మీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. ఎస్, మీ పర్సన్కి అయితే కొన్ని ఫియర్స్ ఉన్నాయి రిలేషన్షిప్లో. అంటే మేము మ్యారేజ్ చేసుకుంటామా లేదా, మా రిలేషన్షిప్ మ్యారేజ్ వరకు వెళ్తుందా లేదా, లేదా ఏమైనా మధ్యలో ఏమైనా అబ్స్టికల్స్ వస్తాయా, అది ఫ్యామిలీ అవ్వచ్చు, వేరే పర్సన్ అవ్వచ్చు. సో ఈ మీ పర్సన్లో చాలా కన్ఫ్యూజన్ ఉంది, చాలా డౌట్స్ ఉన్నాయి, చాలా ఫియర్స్ ఉన్నాయి. బట్ అవన్నీ మీకు ఎక్స్ప్రెస్ చేయట్లేదు because the emperor energy. Because తను స్ట్రబన్గా ఉండాలనుకుంటున్నారు, తను ఎక్స్ప్రెస్ చేయకూడదు అని అనుకుంటున్నారు. బట్ మీ పర్సన్ అయితే ఖచ్చితంగా రిలేషన్షిప్ లాంగ్ టర్మ్ గురించి ఆలోచిస్తున్నారు, నైట్ ఆఫ్ పెంటికల్స్. అండ్ మీరు వచ్చేసి మీ intentions ten of pentacles, six of wands and ace of cups. మీకైతే మీ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం because ace of cups. ఎవరైతే సెపరేషన్ ఉన్నారో మీకు ఖచ్చితంగా రీకన్సిలియేషన్ కోరుకుంటున్నారు. అండ్ సిక్స్ ఆఫ్ వాండ్స్ అంటే సక్సెస్. ఎస్, ఈ రిలేషన్షిప్లో సక్సెస్ కావాలి. మీరు ఆల్రెడీ ఇప్పుడు రిలేషన్షిప్లో ఉంటే మీరు మీ పర్సన్ మ్యారేజ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. Very very clear. మీ పర్సన్ కూడా అదే ఇంటెన్షన్తోనే ఉన్నారు. ఖచ్చితంగా ఒక స్టెబిలిటీ ఉండాలి, ఒక లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ ఉండాలి మీ ఇద్దరి మధ్య అని. సో ఖచ్చితంగా ఇద్దరు మ్యారేజ్ చేసుకోవాలనే ఒక ఇంటెన్షన్తోనే ఉన్నారు. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఖచ్చితంగా ఏమైనా డిస్ప్యూట్స్ ఉంటే అవి రిజాల్వ్ చేసుకోవాలని అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, leo, sagittarius అయి ఉండొచ్చు, fire sign. Excuse me. So next మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, అవుట్కమ్ ఏంటన్న చూద్దాం.
మీ పర్సన్ అయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. బట్ స్ట్రాంగ్ యాక్షన్ తీసుకోవడానికి ఇంకా టైం ఉంది అని ఆలోచిస్తున్నారు. Because temperance with wheel of fortune. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ధనుసు రాశి అయి ఉండొచ్చు, లేదా gemini ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు. సో యాక్షన్ తీసుకోవాలని ఉంది, బట్ మీరున్నంత ఫాస్ట్గా అయితే మీ పర్సన్ లేరు. సో తనకు కొంచెం టైం కావాలి, కొంచెం స్పేస్ కావాలి. అండ్ మీ పర్సన్ అయితే ఇమీడియట్గా ఈరోజు అనుకున్నాను రేపు చేసేయాలని లేదు, బట్ చాలా హానెస్ట్గానే ఉన్నారు. సో తన యాక్షన్ త్వరగా తీసుకోవట్లేదు, తను జెన్యూనా కాదా అని మీరు ఆలోచిస్తూ ఉంటే ఖచ్చితంగా మీ పర్సన్ జెన్యూనే, బట్ మీ పర్సన్ కొంచెం టైం అండ్ స్పేస్ కావాలి. అట్ the same time తనలో చాలా ఫీలింగ్స్, ఎమోషన్స్ తను ఎక్స్ప్రెస్ చేయరు, అవన్నీ తన కంట్రోల్లో ఉంచుకోవడానికి ట్రై చేస్తారు. Because me person introvert అయి ఉండొచ్చు చాలా వరకు. Because the temperance with wheel of fortune, time వచ్చినప్పుడు చెప్దాంలే, అవసరమైనప్పుడు చెప్దాంలే అని అనుకునే మనస్తత్వం. సో తనలో చాలా ఎమోషన్స్ ఉండడం వల్ల తను తన ఎమోషన్స్ తను కంట్రోల్ చేసుకునే పొజిషన్లో అయితే ఉన్నారు రైట్ now. అందుకే కొంచెం టైం పడుతుంది మీ పర్సన్కి సరైన యాక్షన్ తీసుకోవడానికి కావచ్చు, లేదా రైట్ టైం చూసి యాక్షన్ తీసుకుందాం. సో తను ఇలా అనుకుని ఇలా ఇమీడియట్గా చేయాలని అయితే అనుకోవడం లేదు. అండ్ మీరు వచ్చేసి ace of wands, page of pentacles and seven of swords. మీలో కొంతమందికి మీ పర్సన్ మీరు పూర్తిగా నమ్మడం లేదు, ఎక్కడో మీకు కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి ఖచ్చితంగా. Because seven of swords, me person మీ దగ్గర నుంచి ఏదో హైడ్ చేస్తున్నారు, లేదా మీకు తెలియకుండా వేరెవరితోన్నా రిలేషన్షిప్లో ఉన్నారా, నన్ను ఏమైనా చీట్ చేస్తున్నారా, నా దగ్గర ఏమైనా దాస్తున్నారా, ఇలాంటి ఒక థాట్స్ అయితే మీకు ఉన్నాయి ఖచ్చితంగా. మీరు సెవెన్ ఆఫ్ సోర్స్ అంటే మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఏదో హైడ్ చేస్తున్నారు, లేదా మీ పర్సన్ మిమ్మల్ని నమ్మట్లేదు. ఫర్ సమ్ ఇది కూడా అయ్యి ఉండొచ్చు రీజన్, ఫర్ సమ్, అందరికీ కాదు కొంతమందికి. మేబీ మీ పర్సన్ మిమ్మల్ని ట్రస్ట్ చేస్తూ ఉండకపో ఉండొచ్చు, మీరు చాలా హానెస్ట్గా ఉండుండొచ్చు, సీరియస్గా రిలేషన్షిప్లో ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు, బట్ మీ పర్సన్కి మీ మీద ట్రస్ట్ ఇష్యూస్ ఉండుండొచ్చు. సో ఇక్కడ వైస్ వర్సా. బట్ మీకు మాత్రం ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ కావాలి, మీ పర్సన్తో కమ్యూనికేషన్ కావాలి, అండ్ ఈ రిలేషన్షిప్లో చాలా ప్యాషన్ అండ్ స్టెబిలిటీ ఉండాలని అయితే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎస్, మీరైతే యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. చూడండి, మీరు టైం, మీ పర్సన్ అయితే టైం తీసుకుంటున్నారు, బట్ ఇక్కడ మీరు టైం తీసుకోకూడదు, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. సో టూ డిఫరెంట్ ఎనర్జీస్ అనమాట. అసలు ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, అవుట్కమ్ ఏంటి చూద్దాం. నియర్ ఫ్యూచర్లో ఎలా ఉంటుంది?
Hermit, Magician and Six of Swords. So ఇద్దరు ఒక డీప్ థింకింగ్ అయితే చేస్తారు ఈ రిలేషన్షిప్ గురించి నియర్ ఫ్యూచర్లో. అండ్ ఎవరైతే మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అయితే చేస్తున్నారో ఖచ్చితంగా మీ మేనిఫెస్టేషన్ వర్క్ అవుతుందని అర్థం. ఎవరైతే రిలేషన్షిప్ గురించి మేనిఫెస్టేషన్ చేస్తున్నారో ఖచ్చితంగా మీరిద్దరు వెరీ సూన్ కమ్యూనికేట్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, ఎవరైతే సెపరేషన్లో లేరో ఖచ్చితంగా మీరు థింగ్స్ అనేవి ఫిక్స్ చేసుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్. కమ్యూనికేషన్ బ్లాకేజ్ అనేది కనిపిస్తుంది నాకు. చూడండి, ఇందాక ఈ కార్డు పడింది, బట్ ఎందుకని నేను మళ్ళీ పెట్టి షఫుల్ చేసినా మళ్ళీ ఇదే కార్డు వచ్చింది. సో మీరిద్దరు వెరీ సూన్ ఒక ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ అయితే జరగబోతుంది మీ ఇద్దరి మధ్య. లైక్ అపాలజీ కానీ, లేదా హార్ట్ టు హార్ట్ కాన్వర్జేషన్స్ కానీ, డీప్ కాన్వర్జేషన్స్ కానీ, ఎమోషనల్ కాన్వర్జేషన్స్ కానీ. అండ్ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, మీ ఇద్దరి మధ్య మెయిన్ బ్లాకేజ్ వచ్చేసి కమ్యూనికేషన్ బ్లాకేజ్. మీలో కొంతమంది రిలేషన్షిప్ కంప్లీట్గా స్టక్ అయ్యి ఉండొచ్చు. సో ఫస్ట్ ఈ స్టక్ ఎనర్జీ నుంచి బయటికి రావడానికి ట్రై చేయండి. ఎవరొకరు యాక్షన్ తీసుకోండి, then ఆటోమేటిక్గా స్టక్ ఎనర్జీ నుంచి బయటకు వస్తారు. లేదు ఇద్దరు ఒకరి కోసం ఒకరు వెయిట్ చేస్తూ ఉండిపోతే ఇదే ఎనర్జీ క్యారీ ఫార్వర్డ్ అయిపోతుంది. సో యాక్షన్ తీసుకోవాలనుకున్న వాళ్ళు యాక్షన్ తీసుకోవడం better, because Queen of Pentacles అంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోమని అర్థం. మీరు యాక్షన్ తీసుకుంటే then communication వస్తుంది, ఈ బ్లాకేజ్ అనేది పోతుంది. And Nine of Cups under the deck, మీ ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి, ఇద్దరు ఈ రిలేషన్షిప్ కావాలని విష్ చేస్తున్నారు, ప్రే చేస్తున్నారు, బట్ ఫీలింగ్స్ అనేవి ఎక్స్ప్రెస్ చేసుకోవట్లేదు హై ప్రీస్టెస్. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Under the deck Four of Wands. So universe ఏం చెప్తుందంటే ఎవరైతే ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారో బట్ మీకు ఏ డెసిషన్ తీసుకోవాలో క్లారిటీ లేదు, టూ ఆఫ్ సోర్డ్స్. అది రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, వేరే ఏ సిచ్యువేషన్ అవ్వనా అవ్వ అయ్యి ఉండొచ్చు. సో అలాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నప్పుడు కొంచెం టైం తీసుకుని దాని డెసిషన్ తీసుకోండి. అంతేగాని మీకు క్లారిటీ లేకుండా ఎటువంటి డెసిషన్ తీసుకోవద్దు, because అది లాంగ్ టర్మ్లో మీకు చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. Okay, and Nine of Pentacles, ఎవరైతే కెరియర్ పరంగా ఎక్కువగా గ్రోత్ చూడాలి అనుకుంటారో మీరు ఇప్పుడు కెరియర్ మీద ఫోకస్ చేయండి, చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఫైనాన్షియల్గా ఎవరైతే ఇండిపెండెంట్గా ఉండాలి అనుకుంటారో సో మీకు ఇది రైట్ టైం, మీ ఎక్కువ ఫోకస్ మీ కెరియర్ మీద పెట్టండి, ఖచ్చితంగా ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉంటారు. అండ్ the empress, ఇప్పుడు మీ పవర్లో మీరు ఉండండి. ఓకే, బౌండరీస్ సెట్ చేయండి, మెయింటైన్ చేయండి. ఎవరైతే మీ పీపుల్ అనుకుంటారో వాళ్ళే మీ బౌండరీలోకి రానివ్వండి, అదర్వైజ్ ఎవరిని మీ బౌండరీలోకి రానివ్వద్దు. ఓకే, ఎప్పుడు మీ పవర్లో మీరు ఉండాలి. సో ఎప్పుడైతే మీరు మీ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ మీ కెరియర్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారో మీ లైఫ్లో ఒక స్టెబిలిటీ అనేది వస్తుంది, especially career wise. And all over stability కూడా నేను చూస్తున్నాను. బట్ మీరు ఏదైనా ఒక చిన్న సక్సెస్ వచ్చినప్పుడు దాన్ని సెలబ్రేట్ చేసుకోండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఏదో పెద్ద సక్సెస్ వస్తేనే సెలబ్రేట్ చేసుకోవడం కాదు, చిన్న చిన్న సెల సక్సెస్ వచ్చినా మీరు సెలబ్రేట్ చేసుకోవాలి, అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
ఒకసారి కెరియర్ గురించి కూడా మెసేజెస్ చూద్దాం. ఓకే, కెరియర్లో ఎవరైతే చాలా రోజుల నుంచి ఒక వెయిటింగ్ గేమ్లో ఉన్నారో, మీకు సక్సెస్ కోసం కానీ లేదా ఏదైనా జాబ్ ఆపర్చునిటీ కోసం కానీ వెయిట్ చేస్తూ ఉన్నారో, వెరీ సూన్ మీకైతే ఆ సక్సెస్ అయితే రాబోతుంది, ఆ న్యూ ఆపర్చునిటీ అయితే రాబోతుంది. Sun card. So yes, happy మూడ్లో ఉండండి, రిసీవింగ్ మోడ్లో ఉండండి. వెరీ సూన్ మీకైతే సక్సెస్ రాబోతుంది, న్యూ ఆపర్చునిటీ అయితే రాబోతుంది. And ten of cups. So ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి ఎవరైనా స్పెండ్ చేయాలనుకుంటే. అండ్ వెరీ సూన్ మీరు కొంచెం ఎమోషనల్గా స్టేబుల్గా ఫీల్ అయ్యే అవకాశం ఉంది, ఎస్పెషల్లీ కెరియర్ రిలేటెడ్. ఓకే, నాకు జాబ్ వచ్చింది లేదా నాకు అనుకున్న శాలరీ వస్తుంది, నేను ఫైనాన్షియల్లీ సెక్యూర్డ్ అని అనుకునే థాట్స్ అయితే మీకు ఉన్నాయి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. So thank you so much. So ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే కాల్ చేయండి ఆర్ వాట్సాప్ చేయండి. Thank you.